రెండు విభాగాలు కదండి, చిన్న డైరెక్ట్గా ఆక్సిజన్ అంది తక్షణ శక్తిని ఇస్తూ ఉంటుంది అనమాట. మన ఎంటైర్ బాడీలో ఉన్న 72,000 నాడులు యాక్టివేట్ అవుతూ ఉంటాయి. కొంత ఇబ్బందిగా ఉంటే కాళ్ళు చాపి కూర్చోండి, దీర్ఘ జారబడి కూర్చోవచ్చు. ఎలాగైనా కూర్చోవాలనే నియమ నిబంధనలు లేవు. నడుము నిటారుగా ఉండి ముఖం ప్రశాంతంగా ఉంటే చాలు. గుడ్. Take a long breath. సుదీర్ఘ శ్వాస లోపలికి తీసుకోండి. అందుకంటే నిదానంగా బయటకు విడిచిపెట్టేస్తాం. నిద్రలేని సమస్య ఉన్నవారు కూడా ఈ ప్రాణాయామం చేస్తుంటారు. రిలాక్స్. అర్థమైంది కాబట్టి కంప్లీట్గా దీర్ఘ చేసుకోండి. నెక్స్ట్ ఇక మూడో ప్రాణాయామం అంటే శీతలి ప్రాణాయామం. శరీరాన్ని చల్లబరిచి చేయండి, చేయండి, బాగా చేయండి. శరీరాన్ని చల్లబరిచేస్తూ ఉంటుంది ఈ ప్రాణాయామం. రక్తశుద్ధి జరుగుతూ ఉంటుంది, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ పెరుగుతూ ఉంటుంది, ముఖం తేజస్సుగా అయిపోతూ ఉంటుంది, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ తగ్గుతూ ఉంటాయి. చేయండి. బ్లడ్ ప్యూరిఫై అయిపోతూ ఉంటుందండి, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ తగ్గిస్తూ ఉంటుంది. చేయండి. నాభి నుంచి రావాలన్నమాట. మొత్తం ఇదంతా కూడా బ్రెయిన్ ఏరియా అంతా కూడా స్టూడెంట్స్ బాగా చేయాలి. అందరూ కూడా 5 టైమ్స్. దీనివల్ల డిప్రెషన్ తగ్గిపోతూ ఉంటుందండి మనకి. మనకి ఆజ్ఞా చక్రం, సహస్రా చక్రం తలలో రెండు ఉన్నాయండి, అవి యాక్టివేట్ అయిపోతూ ఉంటాయి. డిప్రెషన్ నుంచి బయటపడచ్చు ఈ ప్రాణాయామం చేయడం. Relax, relax, relax. Same ఇదే ప్రాణాయామాన్ని భ్రామరి షణ్ముఖ ముద్రలో చేయాలండి. ఎవరిని తర్వాత 5 టైమ్స్ చేసాక ఇలా పెట్టుకోవాలన్నమాట. బొట్టన వేలతో చెవులు మూసేయాలి, చూపుడు వేలతో కళ్ళు మూసేయాలి. కళ్ళు ముక్కు మూయద్దండి, తీసుకోండి విడిచిపెట్టి ఇందాకలాగా జరగాలి. నోరు మూసేయండి. చిటికిన చూపుడు వేలు కళ్ళ మీద పెట్టుకోండి, మధ్య వేలు ముక్కు మీద పెట్టుకోండి, ఉంగరం వేలు బొగ్గ మీద పెట్టుకోండి, చిటికిన వేలు కింద బొగ్గ మీద పెట్టుకోండి. ఓకే, ఇందాకలాగా 5 టైమ్స్ చేసి ఆపేసండి. కళ్ళు మూసేయండి, నోరు మూసేయండి, చెవులు మూసేయండి. 5 టైమ్స్ స్టార్ట్ చేద్దామండి.
వెంకటేష్ గారి తరఫున అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ టీటీడీసీ ప్రాంగణంలోని 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఈ మహత్తర కార్యక్రమం గురువర్యులు పతాంజలికి చెందినటువంటి ప్రచారకర్త పెద్దల వేమూరి ధర్మారావు, వేముల ధర్మారావు గారు మరి ఇక్కడ యోగాసనాలు మా అందరి చేత చేయించడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా సార్ చెప్తూ రెస్పిరేటరీ యోగా కానీ, మస్కులర్ యోగా కానీ, మెడిటేషన్ యోగా కానీ, ఈ మూడు అంశాల మీద కూడా చాలా చక్కని ప్రచారం చేయడం జరిగింది. మనకు తెలుసు, యోగా అన్నది భారతదేశ సాంస్కృతిక సాంప్రదాయం, ప్రపంచానికి మన భారతదేశం అందించినటువంటి గొప్ప వరం. ఈరోజు కేవలం ఒక భారతదేశంలోనే కాదు, ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు వారు బాధ్యతలు తీసుకున్న తర్వాత అనేక సమస్యలకు యోగాయే పరిష్కారం అని చెప్పి ప్రపంచ దేశాలన్నీ తిరిగి యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్స్లో కూడా వారు మాట్లాడి మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా 192 దేశాల్లోని యోగా జరుపుతూ ఉన్నారని అంటే ఇది మన ప్రపంచానికి భారతదేశం అందించినటువంటి ఒక మహత్తర యోగమని అందరికీ తెలుసు. సో ఈ కార్యక్రమాన్ని రానున్న జనరేషన్స్ వారు కూడా, అంటే ఆరోగ్యాన్ని భద్రపరచడానికి, మానసిక శక్తిని దృఢపరచడానికి, ఏకాగ్రతను పొందడానికి అనేక విధాలుగా ఉపయోగపడే యోగాని ప్రతి ఒక్కరూ కూడా చేయాలి. మనం 24 గంటల్లో అనేక ఒత్తిళ్లకు గురవుతూనే ఉంటాం, అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటాం, అది వృత్తిపరంగా కానీ లేక ఉపాధి పరంగా కానీ, కానీ మన కోసం, మనం ఆరోగ్యం కోసం చేసినటువంటిది యోగా. ప్రతి ఒక్కరు కూడా యోగా మీద దృష్టి పెట్టి మరి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఈ సంవత్సరం యోగా స్లోగన్ ఏంటంటే yoga for self and society. అంటే మనకి మనక యోగా కాకుండా సమాజానికి కూడా యోగా అవసరం అన్న ఉద్దేశాన్ని మరి భారత ప్రభుత్వం ఈ సందేశాన్ని అందించమని చెప్పడం జరిగింది. ఈరోజు జిల్లాలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు 547 గ్రామ పంచాయతీల్లోని అండ్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీ కార్పొరేషన్స్లో కూడా యోగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. సుమారుగా 4,50,000 మంది అండ్ ప్రజలు అందరూ కూడా భాగస్వాములు అవుతూ ఉన్నారు. మరి చక్కటి కార్యక్రమం ఈరోజు పతాంజలి వారు వారి సహకారంతో, ముఖ్యంగా మా పీడీడీఆర్డీఏ గారు విజయరాజు గారు ఈ ప్రాంగణాన్ని ఇవ్వడం, గౌరవ డిఆర్ఓ గారు, జేసీ మేడం అందరి సహకారంతో అత్యంత అద్భుతంగా ఈ జిల్లా స్థాయిలోని కార్యక్రమం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి ఆయుష్ డిపార్ట్మెంట్ వారు, ముఖ్యంగా ఆయుష్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో ఈ యోగా కార్యక్రమం విజయవంతమైందని చెప్పి కోరుతూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులు వారి సహకారంతోనే మరి మరింత విస్తృతంగా యోగా మీద ప్రచారం జరుగుతుంది. కాబట్టి వారికి, కార్యక్రమం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఇచ్చిన అవకాశానికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thanks.
మీ అమూల్యమైన సందేశం.